యాక్చువల్లీ లాస్ట్ టైం ఒక క్యాంపింగ్ వీడియో పెట్టాను కదా, సో ఆ క్యాంపింగ్ చేసిన తర్వాత మరుసటి రోజు నా కాళ్ళ పరిస్థితి, నా పరిస్థితి ఎలా ఉంది, దాని యొక్క పరిణామాలు ఏంటి అన్నది తెలియజేయడానికి వీడియో చేస్తూ ఉన్నాను. చూస్తూ ఉన్నారు, మొత్తం స్నోఫాల్ అవుతుంది. యాక్చువల్లీ ఈరోజు డేట్ వచ్చి ఫిబ్రవరి 1, 2024. గత 48 అవర్స్గా స్నోఫాల్ అవుతూ ఉంది. ఇంకా 2-3 డేస్ స్నోఫాల్ ఉంది అన్న ప్రెడిక్షన్ ఉంది. ఇప్పటికే 2 ఫీట్ వరకు స్నో ఫామ్ అయిపోయింది. రోడ్స్ అన్నీ బ్లాక్ అయిపోయినాయి. ఏ వెహికల్స్ కూడా తిరగటం లేదు. మనుషులు కూడా తిరగడానికి చాలా ఇబ్బందిగా ఉంది. ఆ రోజు నేను క్యాంపింగ్ చేసిన డేట్ వచ్చి 8వ తారీఖు, జనవరి 8వ తారీఖు. యాక్చువల్లీ 8వ తారీఖు క్యాంపింగ్ అంటే ఈరోజు డేట్ వచ్చి ఫిబ్రవరి 1. సో ఈ రోజుకి 25 రోజులు పైగా అయిపోతుంది. యాక్చువల్లీ నేను డబుల్ సాక్స్ వేసుకున్నాను. సో నా కాళ్ళ పరిస్థితి అయితే మీరు చూడొచ్చు ఎలా ఉన్నాయో. ఈ కాలు పరిస్థితి ఇది. ఇంకో కాలు కూడా, రెండో కాలు కూడా చూపిస్తాను. స్నోఫాల్ అవుతుంది. దాదాపు 2 సంవత్సరాలు అయిపోయింది నేను చెప్పులు షూస్ మానేసి. ఇంతకుముందు స్నోలో 3-4 అవర్స్ గడిపాను. కానీ ఆ రోజు 8వ రోజు ఏదైతే మనం క్యాంపింగ్ చేసామో, జనవరి 8వ రోజు ఏదైతే మనం క్యాంపింగ్ చేసామో ఆ రోజు 10 గంటలకు పైగా నేను స్నోలో ఉండిపోయాను. సో ఆ రోజు టెంపరేచర్ వచ్చి -18 వచ్చింది. -18. చూడొచ్చు నా కాళ్ళ పరిస్థితి ఎలా ఉందో ప్రజెంట్. యాక్చువల్లీ గంట గడియ మనం ఒక 5 నిమిషాలు ఐస్ పట్టుకుంటేనే ఉండలేము. అలాంటిది నేను 10 గంటల పైగా, 11 గంటల పైగా ఉండిపోయాను ఈ కాళ్ళతో, ఈ బేర్ ఫుట్తో ఉండిపోయాను. సో దాని తర్వాత హాస్పిటల్కి వచ్చాను. 2 డేస్ తర్వాత హాస్పిటల్కి వచ్చాను. డాక్టర్ ఏమన్నారంటే దీనికి ఏమీ మెడిసిన్ లేదు. యాక్చువల్లీ నేను హాస్పిటల్కి వెళ్ళే సమయానికి నా కాళ్ళు ఎలా ఉన్నాయంటే మొత్తం ఇంత లావు ఉబ్బిపోయాయి, అంటే వాచిపోయి సెన్స్ లేకుండా అయిపోయింది. సో ఆ రోజే నేను మెడిసిన్ ఏదైనా అడిగాను. సో మెడిసిన్ లేదన్న డాక్టరు. ఇది కొంచెం వేడికి హీట్ తగిలించి దగ్గర కాళ్ళు పెట్టి కొంచెం న్యాచురల్గా హీల్ అవ్వాలని చెప్పారు, మెడిసిన్ ఏం లేదన్నారు. సో అలా అలా రోజులు గడుస్తూ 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 వచ్చాయి. కానీ వాపు అయితే తగ్గింది, కానీ కాళ్ళు ఈ కిందంతా బ్లాక్గా అయిపోయింది. సో ఇప్పుడు నడవడానికి కూడా అవ్వట్లేదు. గత 3 డేస్ బిఫోర్ అయితే నేను హాస్పిటల్కి వెళ్ళాను. మళ్ళీ ఏంటంటే వాళ్ళు ఎమర్జెన్సీ వార్డులో జాయిన్ అవ్వమన్నారు. యాక్చువల్లీ ఇప్పుడు వేళ్ళు లైట్గా కదులుతూ ఉన్నాయి, కానీ స్పర్శ అయితే లేదు, స్పర్శ లేదు. సో ఎమర్జెన్సీ వార్డులో జాయిన్ అవ్వమన్నారు. వాళ్ళు రోజు ఒక 5 డేస్ 4 డేస్ అబ్జర్వేషన్లో ఉంచి ఏంటా అన్నది మేము చెప్పగలం, కానీ ఇప్పుడైతే మేము చెప్పలేము. నేను అన్నాను అడ్మిట్ అయితే అవ్వలేను, ఏమైనా యాంటీబయాటిక్స్ ఉంటే ఇవ్వండి, నేను అదే ఇంటి దగ్గరే నేను కొంచెం జాగ్రత్తగా ఉంటాను, వామ్గా చూసుకుంటాను నా కాళ్ళని అని చెప్పి నేను రావడం జరిగింది. వాళ్ళు కూడా యాంటీబయాటిక్స్ ఇచ్చారు, కానీ ఒక నోట్ అయితే చెప్పారు, యాంటీబయాటిక్స్ ఏదో ఫార్మాలిటీకి ఇస్తా ఉన్నాం కానీ అవైతే ఎంతవరకు యూజ్ అవ్వవు, సో మీరు అడ్మిట్ అయితే చాలా మంచిదని చెప్పారు. సో చూస్తాను, 2 డేస్ చూస్తాను, ఇంకా సివియర్గా మారితే నేను కనుక ఖచ్చితంగా అప్పటికి ఇవి టెంపరేచర్స్ వచ్చి మైనస్లో ఉంటాయి డే టైం కూడా, చూస్తూ ఉన్నారు స్నోఫాల్ అవుతుంది. ఈ టెంపరేచర్స్లో ఇది ఎంతవరకు తగ్గదు. ఇంటికి వెళ్తా ఉన్నాను. సో అక్కడైతే మనకి మన తెలుగు స్టేట్స్లో కొంచెం గరంగా ఉంటుంది కదా టెంపరేచర్ అనేది. సో ఆ టెంపరేచర్కి ఆ క్లైమేట్ కన్నా ఇది కొంచెం హీల్ అయ్యే అవకాశం ఉంటుంది, కొంచెం త్వరగా హీల్ అవుతుంది. కంట్లో స్నో పడిపోతుంది. అయితే అందుకని నేను ఇంటికి వెళ్తా ఉన్నాను, 2 డేస్లో ఇంటికి వెళ్తాను. సో కొంచెం త్వరగా హీల్ అయితే మళ్ళీ నేను మన ఇక్కడికి రిటర్న్ బ్యాక్ అవుతాను. యాక్చువల్లీ స్నో పడుతుంది కదా, నేను డబుల్ సాక్స్ వేసుకోవాలి, నా కాళ్ళు ఆల్రెడీ తిమ్మిరెక్కిపోయినాయి. నేను డబుల్ సాక్స్ వేసుకొని దాని మీద కవర్ వేసుకుంటాను. సో మళ్ళీ సాక్స్ అయితే వేసుకున్నాను. సో దీని మీద నేను డస్ట్బిన్కి వేసే కవర్లు ఉంటాయి కదా, డస్ట్బిన్కి వేసే కవర్లు కూడా తీసుకొచ్చాను, కొంచెం సాక్స్ తడకుండా ఆపుతుంది అని చెప్పి. ఇప్పుడు ఈ సాహసం అంతా ఇంత రిస్క్లో కూడా ఎందుకు వెళ్తా ఉన్నానంటే, దాదాపు 2 డేస్ నేను రూమ్లోనే ఉన్నాను, కానీ ఎంత ఆపుకుంటా ఉన్నాను కానీ ఈ స్నోఫాల్ని తనివితీరా ఆస్వాదించట్లేదనే బాధ నన్ను రూమ్లో ఉంచనివ్వట్లేదు. సో అందుకే ఈ కవర్ కట్టుకొని లోపల డబుల్ సాక్స్ వేసుకొని కొద్ది జాగ్రత్తగానే స్నోలోకి దిగుతూ ఉన్నాను. స్నోలోకి వెళ్తాను, మొత్తం అంతా మీకు ఎలా ఉంది ఏంటన్నది చూపిస్తాను వీడియోలో. బయట అయితే 2 feet snow already form అయిపోయి ఉంది. సో ఇది ఏమాత్రం ఆపదు, కాకపోతే కొంచెం సేఫ్ సైడ్ ఇది ఉంటుందని చెప్పి నేను ఇది వేసుకుంటున్నాను. ఇలా కవర్ అది కట్టుకొని ఇది వేసుకొని దీని మీద ఈ చెప్పల్స్ ఈ క్రాకర్స్ వేసుకుంటా ఉన్నాను. యాక్చువల్లీ డబుల్ సాక్స్కి ఈ కవర్కి లావ్ అయిపోయింది కాలు, ఈ క్రాకర్లో దూరట్లేదు. యాక్చువల్లీ 10 సైజు అయినా సరే దూరట్లేదు. లిటరల్గా చెప్పాలంటే చేతులు అయితే ఫుల్గా మంట వచ్చేస్తున్నాయి ఇప్పటికే. ఇంకా స్నోలోకి దిగాక ఇంకెంత మంట వస్తాయో చూడాలి మనం. రెండు కాళ్ళు అయితే కవర్ చేసేసుకున్నాను. చెప్పల్స్ వేసుకొని స్నోలోకి అయితే దిగుదాం. బయటకైతే వెళ్ళి ఒక 2 నిమిషాలు, ఎక్కువసేపు కాదు, ఒక 2 నిమిషాలు కొంచెం తిరిగి ఐస్ స్నోఫాల్ని ఎక్స్పీరియన్స్ చేసి మళ్ళీ రూమ్లోకి అయితే వచ్చేద్దాం. ఎందుకంటే ఎక్కువసేపు ఉంటే కాలు మళ్ళీ డ్యామేజ్ అవుతుంది. సో ఓకే, మొత్తం అయితే ప్యాకింగ్ అయిపోయింది. మన దగ్గర అంబ్రెల్లా గొడుగు కూడా ఉంది, ఆ గొడుగు తీసుకొని మనం బయటకు అయితే వెళ్ళిపోదాం. ఇలా టైట్గా కట్టేస్తే లోపలికి మంచిది వెళ్ళకుండా ఉంటుంది. ఇప్పుడు కొంచెం సేపు మనం త్వరగా బయటికి వెళ్ళి చూడొచ్చు మన బిల్డింగ్ బయట అయితే బైక్స్ అన్ని ఎలా అయిపోయినాయో. హిమాలయన్ పరిస్థితి చూడండి.
దాదాపు 2 ఫీట్ అయితే ఉన్నది స్నో. ఇప్పుడు కూడా స్నోఫాల్ అవుతూ ఉంది. జాగ్రత్తగా అయితే నడవాలి, లేకపోతే చెప్పల్లోకి మళ్ళీ మంచు అయితే వెళ్ళిపోద్ది. ఇప్పుడు పడిపోయాను నేను, నడడం చాలా కష్టంగా ఉంది. అంటే ఐస్ జారుతుందని తెలుసు కానీ ఫ్రెష్ స్నో ఇంత ఈజీగా జారిపోద్ది అనుకోలేదు. నా బ్యాక్ సైడ్ కార్ ఉంది కదా, అది కార్, అది యాక్చువల్లీ కార్ లాగా కనిపించడం లేదు కదా. ఇంకోటి దాని పక్కనే స్కూటీ ఉంది, స్కూటీ మొత్తం అయితే మునిగిపోయింది. ఇక్కడ చూసుకుంటే ఇంటి డోర్లు కూడా మూసిపోయినాయి మొత్తం. ఇవన్నీ యాపిల్ చెట్లు. సో కొమ్మల మీద ఫుల్ ఐస్ అయితే ఫామ్ అయిపోయింది. చూడొచ్చు మనకి అక్కడ హడింబా పెయిడ్ పార్కింగ్ అని చెప్పి బోర్డు కూడా కనిపిస్తూ ఉంది. సో మొత్తం స్నోతో నిండిపోయింది పార్కింగ్ యార్డ్ అంతా. లొకేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. యాక్చువల్లీ ఇలా అయితే మీకు దారి మీద ఉన్న స్నో ఎంత లోతుందో కనబడదు. కొంచెం డౌన్ చేస్తాను, కొంచెం లో యాంగిల్లో చూపిస్తాను. ఇప్పుడు చూడండి, దాదాపు 2 ఫీట్ పైగానే ఉంటుంది ఈ లోతు. అలాగే గోడ మీద కూడా చూసుకోవచ్చు మనం ఎంతవరకు మంచు పేరుకుపోయి ఉంది. ఇది ఈ గోడ అవతల వచ్చి యాపిల్ ఫార్మ్స్ ఉన్నాయి, యాపిల్ చెట్లు దాదాపు సగం వరకు మునిగిపోయి ఉన్నాయి మంచుతో. నా పక్కన ఒక ఆటో ఉంది, దాని పరిస్థితి చూడండి ఎంతవరకు మునిగిపోయిందో. చూడండి కొమ్మ మీద కూడా ఎంతవరకు పేరుకుపోయిందో కొమ్మ మీద. ఎక్కువ వీడియో అయితే తీయను, ఒక 5 మినిట్స్ ఇలా స్పెండ్ చేసి మొత్తం చుట్టూ లొకేషన్ అది ఎలా ఉంది కొంచెం ఈ మంచుని కూడా కొంచెం ఆస్వాదించి రూమ్కి వెళ్ళిపోదామని అయితే కిందకు వచ్చాను. సో ఇక్కడ పరిస్థితి అయితే నడవడానికి చాలా కష్టంగా ఉంది. ఇప్పటికీ నేను 3 టైమ్స్ పడ్డాను, 3 సార్లు పడ్డాను ఇప్పటికే నేను. ఇంట్లో నడవడానికి చాలా కష్టంగా ఉంది, అలాంటిది నేను ఇప్పుడు ఈ మంచులో వచ్చాను. కొంచెం అడుగు బెక్కుతూ బెక్కుతూ నడవడం వల్ల కాలు ఇంకా బాగా స్లిప్ అయిపోతూ ఉంది. ఇంకో విషయం చెప్పాలి, పైన కేబుల్ ఉన్నాయి, గమనించారా? కేబుల్, ఈ కరెంట్ వైర్లు గమనించారా? ఇవి వచ్చి దాదాపు 1 ఇంచ్ కూడా ఉండవు, 1 ఇంచ్ కేబుల్స్ కూడా ఉండవు. కానీ ఇవి ఇప్పుడు ఈ మంచుకి ఏమైపోయాయి అంటే, సో మనం ఇంటి దగ్గర యూస్ చేస్తాం కదా డ్రైనేజీ పైప్స్, అదే 4 ఇంచ్ PVC pipes, so అంత లావ్ అయితే అయిపోయాయి. చూస్తున్నారు కదా నడవడానికి ఎంత ఇబ్బంది పడుతున్నాను. యాక్చువల్లీ నా చేతిలో మంట పడుతున్నాయి, చాలా మంట వచ్చేస్తుంది. నా బ్యాక్ సైడ్ కారు ఉంది, మొత్తం అయితే మునిగిపోయింది. చూడండి లో యాంగిల్లో అయితే మీకు బాగా కనబడుతుంది, కారే కనిపించడం లేదు అసలు. ఇది దాని పొజిషను. ఇక్కడ పరిస్థితి అయితే ఇలా ఉంది.
ఇక్కడ ఒక కారు ఉంది, ఇది ఏ కారు కూడా తెలియట్లేదు కనీసం. నెంబర్ ఒకటి చిన్నది కనిపిస్తూ ఉంది, అది కూడా దులిపినట్టున్నారు. అసలు అది ఏ కారు కూడా కనిపిస్తలేదు. మొత్తం ఇక్కడ ఉన్న ఇల్లులు, చెట్లు, చేమ, మొత్తం ఆకు ఏది కూడా అస్సలు నీడ కింద ఉన్నది మాత్రమే మనకి మిగిలింది. నీడ లేనిది ప్రతిదీ మంచుతో కప్పబడిపోయింది. ఏది కూడా మొత్తం ఇక అస్సలు ఖాళీ లేదు, మొత్తం అంతా మంచుతో కప్పబడిపోయి ఉన్నది. ఇలా కనుక ఇంకొంచెం సేపు పడితే దాదాపు ఇంకొక 2 ఫీట్స్ వరకు మంచు అయితే చేరుకునే అవకాశం ఉంది. అలా అయితే ఇలా నడవడం కూడా చాలా కష్టం. చేతులు చూసుకుంటే ఎర్రగా అయిపోయినాయి. నా బ్యాక్ సైడ్ బుల్లెట్ వస్తుంది, దానికి సైడ్ ఇవ్వాలంటే కొంచెం ఇబ్బందే. ఆడేమో జోరుగా వచ్చేస్తా ఉన్నాడు. ఈ సైడ్కి అయితే వెళ్తాం మనం. ఆ సైడ్కి అయితే వచ్చాం. ఇప్పుడు ఆ బుల్లెట్ వెళ్ళిపోతే మనం రోడ్డు మీదకి మళ్ళీ వెళ్ళిపోవాలి.
वो वाला होगा, वो वाला।
యాక్చువల్ నా కాలు దిగబడిపోయినాయి లోపలికి. ఓకే, మరి మనం వచ్చిన టైం కూడా అయిపోయింది. దాదాపు మనం 5 నిమిషాలు అనుకున్నాం కానీ 10 నిమిషాలు అయితే గడిపాము ఇక్కడ. నా కాళ్ళు ఏం పని చేస్తలేవు, చేతులు మంట పుడుతున్నాయి. సో నేను రూమ్కి వెళ్ళిపోతున్నాను పైకి. చెప్పాను కదా, ఇదే బిల్డింగు, 4th floor మనం ఉండేది. ఉంటున్నది టాప్ ఫ్లోరు, దాని మీద మొత్తం ఐస్ అయితే మందంగా ఏర్పడింది. సో నేను లోపలికి వెళ్ళిపోతా ఉన్నాను. ఇప్పుడు నేను లోపలికి వెళ్ళడం చూపించాలి కాబట్టి నేను కెమెరా పెట్టి నేను లోపలికి వెళ్ళి మళ్ళా బయటకు వచ్చి కెమెరా తీసుకుని వెళ్ళాలి. సో ఒకసారి చూడండి ఆ ప్రక్రియ ఎలా ఉంటుంది అన్నది. అది పరిస్థితి. ప్రతి షాట్కి ఇలా 2 సార్లు తిరగాలి, కెమెరా పెట్టి వెళ్ళి మళ్ళీ తీసుకోవడానికి రావాలి. చెప్తున్నాను కదా, నడవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. కాలు తీసి కాలు ఎడితే భయం భయంగా అడుగేయాల్సి వస్తుంది, జారిపోతుంది కాలు. సో ఇప్పటికీ నేను ఇందాక 3 సార్లు చెప్పాను కదా, ఇది నాలుగోసారి, 4 సార్లు పడ్డాను నేను. పడినందుకు ప్రాబ్లం కాదు, నా కాలు తడిసిపోతాయి అది ప్రాబ్లం. సో అందుకే ఎలాగ అవుతుంది అని నాకు ముందే తెలుసు, అందుకే కవర్ అయితే వేసుకున్నాను నేను. చెప్పాను కదా మొత్తం మా బిల్డింగ్ వచ్చి 4 ఫ్లోర్లని. ఇది ఫస్ట్ ఫ్లోర్ నుంచి వ్యూ ఇది.
సో ఇది వచ్చి సెకండ్ ఫ్లోర్. ఇందాక మనం ప్యాకప్ అయ్యాం కదా, కవర్ అది కట్టుకొని డబుల్ సాక్స్ వేసుకుని ప్యాకప్ అయ్యాం కదా. ఇంకోటి ఏంటంటే ఎంత రిస్క్ చేసి నేను కిందకి దిగిపోయి ఉండే. కాకపోతే ఇలాంటివి చాలా అరుదుగా అవుతుంటాయి, ఇలాంటి స్నోఫాల్స్ కానీ. ఇంకొకటి ఏంటంటే మనం ఉన్న ప్లేస్లోనే ఇంత హెవీ స్నోఫాల్ అన్నది అవ్వడం చాలా అరుదు. సో ఇలాంటివి మిస్ చేసుకుంటే తర్వాత నేనే బాధపడాలి. అందుకని చెప్పి నేను ఇంత రిస్క్ చేసి నేను కిందకైతే వెళ్ళాను, మొత్తం ఇదంతా ఆస్వాదించాను. ఇది వచ్చి థర్డ్ ఫ్లోరు. చూడు, చిందాల వీడియోలో ఒక జిప్సీ వెళ్ళింది కదా, సో అది మళ్ళీ తిరిగి వస్తుంది. ఈ కార్ లైటింగ్కి మన రోడ్ అనేది చూడండి ఎంత బ్యూటిఫుల్గా మారిందో. కుక్క కూడా ఉంది ఇక్కడ. ఈ మంచులో మనం నడడానికి షూస్ అవి వేసుకొని ఎంత ఇబ్బందిగా ఉంది, అలాంటిది కుక్కలు ఏ సేఫ్టీ లేకుండా నడుస్తూ ఉన్నాయి. గ్రేట్ అసలు. మొత్తం ఇక్కడ నుంచి లొకేషన్ అయితే ఇలా ఉంది. నేను డ్రోన్ షాట్ కూడా పెడతాను, డ్రోన్ షాట్ కూడా తీసాము, మా ఫ్రెండ్ది డ్రోన్ ఉంది. చెప్పాను కదా ఫోర్త్ ఫ్లోర్ అని చెప్పి, సో పైకి అయితే వచ్చేసాం మనం. ఇక్కడ నుంచి వ్యూ ఇది. అక్కడక్కడ లైట్లు వేసి ఉన్నారు. ఎలా ఉందంటే సాల్ట్లో బంగారు ముక్కలు పడిపోతే ఎలా ఉంటుంది, గ్లోయినెస్తో అలా ఉంది. మంచులో క్యాంపింగ్ చేసాం కదా, ఆ రోజులకి చేతులు ఏం పని చేయట్లేదు, సాక్స్లు కూడా తీయలేకపోతున్నాను. మళ్ళీ వేసుకోగలను లేదో.
ఐస్ మీద ఆ రోజు 11 గంటలు 10 గంటలు పైగా ఉండడంతో నా కాళ్ళలో ఉన్న బ్లడ్ సెల్స్ అన్నీ చనిపోయినాయి. సో ఇప్పుడు ప్రాసెస్ ఏమవుతా ఉందంటే కింద తోలంతా ఊడిపోతుంది స్లో స్లోగా. సో చూడొచ్చు మనం, అక్కడ పొర కనిపిస్తుంది గోడ మీద నీడ. ఇంత మంటలో పెట్టేస్తున్నా సరే ఏం అనిపించట్లేదు కాలుకి, ఏదో మంటలో పెట్టాను అన్నట్టుగా అనిపించట్లేదు. ఒక 3-4 సెకండ్లు ఉంచితే అప్పుడు వేడి తెలుస్తుంది కాళ్ళకి. ఈ కాళ్ళకు పెట్టుకున్న కవర్లు కూడా కాల్చేద్దాం, ఇంకేం లేవు ఇప్పుడు. కర్రలు గిర్రలు అంటే ఈ మంచులో దొరకవు. సో ఎమర్జెన్సీ ఏదో ఒక వేడి ఇవ్వాలి కాబట్టి కాళ్ళకి మంటగానే వేసుకోకపోతే ఈ నైట్కి మనకి నిద్ర పట్టదు. ఈ సిచ్యువేషన్ ఇంకా డేంజర్ సిచ్యువేషన్ అవ్వకూడదు కదా, అందుకని మంట పెడతా ఉన్నాను. ఒకటి మనం చేయాల్సిన ముఖ్యమైన పని ఏంటంటే ఈ వేడిగా ఉన్నప్పుడే షాక్స్ అయితే వేసుకోవాలి, లేదంటే ఈ మంట ఆరిపోతే మళ్ళీ కాళ్ళు చల్లగా అయిపోతాయి. వెచ్చగా ఉన్నప్పుడే మనం ప్యాకింగ్ చేసిన అవుతాం, అప్పుడు లోపల హీట్ అన్నది ప్రిజర్వ్ అవుతుంది. ఇవేంటంటే సాక్స్లో ఉలెన్ సాక్సెస్ ఇక్కడ వీళ్ళు తయారు చేస్తారు, బై హ్యాండ్ మేడ్ తయారు చేస్తారు ఉంటారు కదా, వీళ్ళు తయారు చేస్తారు ఇక్కడ లోకల్స్. నిన్ను కాపాడిన ఆ ముచ్చి కవర్లని కాల్చావా అని ఏమనుకోవద్దు. కొన్నిసార్లు పరిస్థితులు బాగోలేనప్పుడు, సదుపాయం లేనప్పుడు మన మూత్రాన్ని కూడా మనం తాగాల్సిన పరిస్థితులు వస్తాయి. ఇప్పుడు కొంచెం పర్లేదు.